దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, భయపడకు అని అంటున్నాడు. ఆదాము పాపము చేసినందున అతడు భయపడి దాక్కున్నాడు. పాపం భయాన్ని కలిగిస్తుంది. దేవుడు మనకు భయముగల ఆత్మను కాదు, కాని శక్తియు ప్రేమయు స్వస్థబుద్ధియు గల ఆత్మనే ఇచ్చెను. రోజువారీ ధ్యానం. ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రామామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా, భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. ఆదికాండము 15:1. ఇక్కడ దేవుడు అబ్రహాముతో భయపడకు అని అంటున్నాడు. దేవుడు మనిషిని సృష్టించినప్పుడు మరియు వారు ఏదెను వనములో ఉన్నప్పుడు మనిషిలో భయం లేదు. అయితే మనిషి పాపములో పడిన క్షణము నుండి భయము అతనిని ఏలనారంభించెను. ఆదాము పాపము చేసినందున అతడు భయపడి దాక్కునెను. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి దాగుకొంటినెనెను. ఆదికాండము 3:9-10. కయీను తన సోదరుడైన హేబెలును చంపి పాపం చేశాడు. ఆ పాపం ఫలితంగా అతని హృదయంలో భయం పుట్టింది. అతడు చంపాడు, దీనివలన తను కూడా చంపబడతానని భయపడ్డాడు. పాపం భయాన్ని పుట్టిస్తుంది. కాని దేవుడు మనకు భయాన్ని కలిగించే ఆత్మను ఇవ్వలేదు. శక్తిని, ప్రేమను మరియు స్వస్థబుద్ధిని ఇచ్చాడు. భయం కారణంగా కయీను దేవునితో సంకోచంగా మాట్లాడుతూ, నన్ను కనుగొన్న ఎవరైనా నన్ను చంపుతారు అన్నాడు. అతని భయం కారణంగా అతనికి రక్షణ అవసరమైంది. దేవుడు అతన్ని రక్షించడానికి ఒక గుర్తును పెట్టాడు. అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన ఎడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుననెను. మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపకయుండునట్లు యెహోవా అతనికి ఒక గురుతువికి ఒక గురుతు వేసెను. ఆదికాండము 4:15. దేవుడు అబ్రహామును 75 సంవత్సరాల వయస్సులో పిలిచాడు. అతని సంతానం గురించి వాగ్దానం చేస్తూ నిన్ను గొప్ప జనముగా చేస్తాను అని చెప్పాడు. అయితే సంవత్సరాలు గడిచాయి. అబ్రహాము ఇప్పుడు 86 సంవత్సరాల వయస్సులో ఉన్నాడు. కాని ఇంకా ఆ వాగ్దానము నెరవేరలేదు.
దేవుడు ఇంకా శారా ద్వారా అబ్రహాముకు సంతానాన్ని ఇవ్వనందున ఆ సమయంలో అబ్రహాము హృదయంలో ఒక ఆలోచన తలెత్తింది. నాకు పిల్లలు లేకపోతే ఎలా? నా ఇంటిని చూసుకునే ఏలీయేజరు నా వారసుడు అవుతాడా? అబ్రహాములో ఈ రకమైన భయం కనబడింది. అప్పుడు దేవుడు అబ్రహాముతో అన్నాడు, భయపడకు, నేను నీకు కేడెమును, నీ బహుగొప్ప ఫలమునైయున్నాను. దేవుడు మీ జీవితం గురించి అనేక వాగ్దానాలు చేశాడు. అయినప్పటికీ ఇన్ని రోజుల తరువాత కూడా ఆ వాగ్దానాలు నెరవేరలేదని మీరు అనవచ్చు. మీ ప్రస్తుత పరిస్థితులను చూస్తే భయం మరియు సందేహం మీ హృదయంలో రేకెత్తవచ్చు. దేవుని వాగ్దానాలు ఎప్పుడు నెరవేరుతాయి? ఇదంతా ఎలా జరుగుతుంది అని మీరు ఆశ్చర్యపోవచ్చు. దేవుడు మీతో మాట్లాడుతూ భయపడకు అని అంటున్నాడు. నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేనేను నీకు సహాయము చేసెదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. యెషయా గ్రంథము 41.13.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు తండ్రి యొక్క ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.